భూపాలపల్లి జయశంకర్ జిల్లా వ్యాప్తంగా రేషన్ డీలర్స్ అందరు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని, వాళ్లకు కమిషన్ రెగ్యులర్గా వాళ్ళ అకౌంట్లో పడాలని, అదేవిధంగా గౌరవ వేతనం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా అమలు చేయాలని ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి విషయాలను మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేము ఈరోజు మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. ఏడు లక్షల కోట్ల అప్పులైనాయి. అయితే ఈరోజు ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తూ ఇలాంటి రేషన్ డీలర్ సమస్యలు కూడా అమలు చేస్తాం. వీళ్ళ కమిషన్ను నేరుగా వాళ్ళ అకౌంట్లో పడే విధంగా కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి గౌరవ వేతనం ఇవ్వడం కానీ, మేము కూడా సన్న బియ్యము రేషన్ షాప్లో ఇవ్వాలని. ఎందుకంటే ఈ దొడ్డు బియ్యం అన్నీ కూడా కిలో రూపాయలకి ఇస్తే ఆ రేషన్ కొన్ని షాపుల నుంచో లేకపోతే ఏదైతే తీసుకున్న వ్యక్తుల దగ్గర నుంచి దళారులు మోపై ఆరు రూపాయలకు పది రూపాయలకు కొనుక్కొని మహారాష్ట్రలో ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు. ఈ దళారీ వ్యవస్థను మొత్తం రూపుమాపాలని, కఠిన చర్యలు తీసుకోవాలని, ఉక్కుపాదం మోపి పీడీ యాక్ట్ కేసులు పెట్టాలని, ఎవరిని కూడా వదిలేది లేదు. దీని మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని నేను ఎమ్మెల్యేగా డిమాండ్ చేస్తున్నా. ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయాను. సివిల్ సప్లై మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోయాను. ఈ విషయంలో సన్న బియ్యము రేషన్ షాప్కి ఇవ్వడం వల్ల దుర్వినియోగం కావు. ఏదైతే కన్జ్యూమర్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి కూడా బియ్యం తీసుకొని ఇంట్లో వాడుకుంటాడు. ఆ సన్న బియ్యం ఇవ్వాలి. మనం చెప్పిన ప్రకారంగా సన్న బియ్యం ఇస్తూ ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానికానికి న్యాయం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దీన్ని అమలు చేస్తాం. ఈ లోపు అమలు చేసేదాకా ఎవరైతే దొంగలు ఉంటారో ఆ దొంగల మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేషన్ డీలర్ల హక్కులను కాపాడుతాం, వాళ్ళ గౌరవ వేతనం ఇప్పిస్తాం, వాళ్ళ కమిషన్ రెగ్యులర్గా ఇప్పిస్తాం, వాళ్లకు డైరెక్ట్గా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ హక్కులన్నీ ఉన్నాయో హక్కులన్నీ కూడా మేము కల్పించే విధంగా చర్యలు చేపడతాం. కనుక ఈ విషయాల్లో మీరందరూ కూడా బాధ్యతాయుతంగా ఉండండి. నేను రేషన్ డీలర్లకు కూడా ఈరోజు చెప్పేది ఏంటంటే, ఈరోజు అవినీతి లేకుండా రేమైతే రేషన్ కార్డుకున్న ప్రతి వ్యక్తికి మీరు ఇవ్వండి. ఇచ్చి మీకున్నటువంటి హక్కులను కూడా మేము చేస్తాం. ఈరోజు డిఎస్పీ కూడా మాట్లాడినాం. డిసెంబర్ వరకు ఏదైతే కమిషన్ కూడా రెగ్యులర్గా మేము క్లియర్ చేయడం జరిగిందని చెప్పారు. మిగతాది కూడా ఎప్పటికప్పుడు వీళ్ళ కమిషన్లతో పాటు వీళ్ళ హక్కులను కాపాడే విధంగా మేము చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.